I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు మనము ఒక న్యూ టాపిక్తో మీ ముందుకు రావడం జరిగింది. ప్రొడక్ట్ కేటలాగ్లో ఫీల్డ్ వాల్యూస్ బ్యాక్ ఎండ్లో ఎట్లా స్టోర్ అవుతుంది, మనకి యూజర్ ఇంటర్ఫేస్లో manual entry or data import section through Excel sheet అవన్నీ మీరు ప్రీవియస్గా నేర్చుకుని ఉండుంటారు. సో ఈరోజు నేను ఏదైతే టాపిక్ మీ ముందుకు తీసుకొచ్చింది, బ్యాక్ ఎండ్లో ఫీల్డ్ వాల్యూస్ ఎట్లా స్టోర్ అవుతుంది అనే దాన్ని మీకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో ఇది మనకి మాన్యువల్ ఎంట్రీలో list format, individual products format, మనకి ఇది user interface. So back end fields back end field values ఎలా బ్యాక్ ఎండ్లో స్టోర్ అవుతుంది అనే దాన్ని ఐడెంటిఫై చేయడానికి మనము డెవలపర్ రిసోర్సెస్ ఫీచర్ ఉంది. దాంట్లో ఇన్బౌండ్ వెబ్ యూఆర్ఎల్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మీరు సిఆర్ఎం కెటలాగ్, సిఆర్ఎం ప్రొడక్ట్, సిఆర్ఎం ఒక మెథడ్ పాస్ చేసుకుని CRM product dot get CRM product not pro CRM product add or get. You can choose CRM product dot get and save it. Then you can copy this URL for identify the field backend field section, and you can paste it this URL, and then you can CRM product dot get and pass your product ID, manual entry ID. ఎందుకోసం మన బ్యాక్ అండ్ ఫీల్డ్స్లో ఎట్లా స్టోర్ అవుతుంది, మాన్యువల్గా ఎంట్రీ చేసిన డేటా ఎంట్రీ బ్యాక్ ఎండ్లో ఎట్లా స్టోర్ అవుతుంది అనే దాన్ని మనము ఫైండ్ అవుట్ చేయడానికి మన మాన్యువల్ ఎంట్రీ డేటాని చూజ్ చేసుకుంటున్నాం. సెండ్ బటన్ కొట్టండి. ఇమీడియట్గా మీకు మీ యొక్క ప్రొడక్ట్ ఇన్ఫర్మేషన్ బ్యాక్ ఎండ్లో ఏ ఫీల్డ్స్తో స్టోర్ అవుతుంది అనేది ఇక్కడ మనకి ఈ బాడీ సెక్షన్లో రిజల్ట్ రావడం జరుగుతుంది. Let's wait.
సో చూసారా, మీ యొక్క ఐడి వచ్చింది, మీ యొక్క నేమ్, ప్రొడక్ట్ నేమ్. మీరు ఒక్కసారి ప్రొడక్ట్ సెక్షన్లోకి వెళ్ళినట్లయితే మీ యొక్క name 40 this one. So 05171 0571 MT Gardner tube grade A. So this 051 MT Gardner tube A. Your pricing details, it's mentioned pricing field. Description, this is the backend field. Pricing mentioned 50,522. Currency ID INR. Okay, so like that you can identify your fields. ఈ విధంగా ఫీల్డ్స్ ఐడెంటిఫై చేయడానికి బ్యాక్ ఎండ్లో fields identification as well as ఎలాగ బ్యాక్ ఎండ్లో స్టోర్ అవుతుంది అనే దాన్ని ఈ విధంగా మనము చెక్ చేసుకోవచ్చు త్రూ Postman ద్వారా. I hope మీకు చాలా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నా. ఏం లేదు, ఇప్పుడు మనము మాన్యువల్ ఎంట్రీ చేసిన డేటా యూజర్ ఇంటర్ఫేస్లో కనిపించడం జరుగుతుంది. అలాగనే ఒక సాఫ్ట్వేర్ డిజైనింగ్లో బ్యాక్ ఎండ్ ఫ్రంట్ ఎండ్ ఉంటుంది, as well as back end ఉంటుంది. సో యూజర్ ఇంటర్ఫేస్ యొక్క ఫీల్డ్స్ ఫార్మేట్ డిజైనింగ్ వేరు, అండ్ బ్యాక్ ఎండ్ ఫీల్డ్లో ఫార్మేట్ అనేది డిజైనింగ్ వేరు. సో ఇప్పుడు మీరు ప్రీవియస్గా యూజర్ ఇంటర్ఫేస్లో ఫీల్డ్స్ని మీరు ఫీల్డ్ యొక్క వాల్యూస్ని మీరు ఆ డేటాని యూజర్ ఇంటర్ఫేస్లో మీరు అబ్జర్వేషన్ చేస్తున్నారు. సో ఈ వీడియోలో బ్యాక్ అండ్ ఫీల్డ్స్లో అంటే యూజర్ ఇంటర్ఫేస్లో ఉన్న డేటా ఎంట్రీ బ్యాక్ ఎండ్లో ఎట్లా స్టోర్ అవుతుంది అనే దాన్ని Postman ద్వారా మీకు చెప్పడం జరిగింది. I think ఈ వీడియో మీరు చూసి అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. తర్వాత లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో తద్వారా మీకు అనేక వీడియోస్ మీ ముందుకి రావడం జరుగుతుంది. ఇలాగ బ్యాక్ ఎండ్ సెక్షన్లో ఎట్లా డేటా స్టోర్ అవుతుంది అని ఎవ్రీథింగ్ మీరు ప్రీవియస్ వీడియోస్ లీడ్ ఇన్ఫర్మేషన్ చూసుంటారు, డీల్ ఇన్ఫర్మేషన్ చూసుంటారు, లీడ్ ఎలా క్రియేట్ చేయాలి, డీల్ ఎలా క్రియేట్ చేయాలి బ్యాక్ ఎండ్ ద్వారా త్రూ API ద్వారా, అది ప్రీవియస్ వీడియోస్ చెప్పడం జరిగింది. సో మీరు చూడండి, అర్థం చేసుకోండి, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. So thank you.